లక్ష్మి, లక్ష్మి, ఏమిటో ఇంకా డల్గా ఉన్నావు?
ఏమిటండి?
వచ్చే శుక్రవారం నిశ్చితార్థం శాస్త్రి గారు నిశ్చయించారు.
అలాగా? శుక్రవారం అంటే ఇంకెన్నో రోజులు లేవండి.
వారం రోజులే, వాళ్ళ శుక్రవారం కదా, అందుకే బట్టలు నగల వ్యవహారం అంతా నువ్వు చూసుకో.
బోల్డ్ పనులు చూసుకోవాలి.
ఇన్విటేషన్స్ మిగతా వ్యవహారాలు నేను చూసుకుంటాను.
అలాగేనండి.
రైట్?
ఆ అన్నట్టు శుభలేఖల్లో మొదటిది జగన్నాథ్ అన్నయ్య గారికి పంపాలి, మర్చిపోకండి.
లక్ష్మి, ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకోకపోవడం మంచిది.
మీరు కోపం తెచ్చుకోకపోతే నేను విషయం అడుగుతాను.
ఏమిటది?
ఈ మధ్య మీ స్నేహితుడి మాట ఎత్తితే మండిపడుతున్నారు.
లక్ష్మి, ఏ చేతుల జీవితం నాశనం చేసుకున్నావు అంటే నాకు గిట్టదు. ఇక వాడి సంగతి నా దగ్గర.
అసలు ఏమైందండి?
ఏమవుతుంది? ఆనాడు ఎంత చెప్పినా వినకుండా ఎవరెవరితోనో పార్ట్నర్షిప్ కలిసి ఏవేవో బిజినెస్లు చేశారు. ఉన్న ఆస్తి అంతా మంగళం పాడించారు. ఇవాళ కూడా మారుమూల తిండికి కూడా లేకుండా బాధపడుతున్నాడు. అర్థమైందా? చూడు లక్ష్మి, శశి నిశ్చితార్థం పెళ్లి విషయం వాడికి తెలియపోవడం మంచిది. మన తాత తగ్గ బహుమతులు తీసుకురావాలని వాడు ఇంకా అప్పులు చేసి అవస్థలు పడతాడు. జాగ్రత్త.
అయ్యయ్యో, ఎంతో ఉన్నతంగా బ్రతికిన కుటుంబం అండి. ఇంత దారుణం జరిగిందని నాకు తెలియనే తెలియదు. ఏమండి, ఎంతో సన్నిహితంగా మెలిగిన వారు మీరిద్దరు. అవసరానికి ఆదుకున్నవాడే ఆప్తురండి. ఇదే ముహూర్తానికి రేఖని మోహన్కిచ్చి పెళ్లి చేసి కొంత ఆస్తి మన పిల్లకి రాసిస్తే చితికిపోయిన ఆ కుటుంబం బ్రతికి బాగుపడుతుంది. మీ స్నేహానికి ఒక పరమార్థం ఉంటుంది.
లక్ష్మి, జగన్నాథానికి ఎంత డబ్బు కావాలన్నా ఇవ్వడానికి నేను ఎప్పుడు సందేహించను. కానీ నా పిల్ల మాత్రం ఆ ఇంటి కోడలు కావడానికి నేను అంగీకరించను. నా బిడ్డ మనసు ఏమాత్రం బాధపడినా నేను సహించలేను. I can't bear.
అలా ఎందుకు జరుగుతుందండి? పిల్లల పసితనంలో మాటిచ్చి పుచ్చుకున్నాం కదా.
మాట ఎవరిచ్చారు? నువ్విచ్చావు. నువ్విచ్చిన మాట కంటే నా బిడ్డ సౌఖ్యమే నాకు ముఖ్యం. శశిని లక్షాధికారికి ఇచ్చి నన్ను భిక్షాధికారికి ఇచ్చారని రేపు నా బిడ్డ బాధపడకూడదు. లక్ష్మి, మళ్ళీ ఎప్పుడు ఈ సంబంధం ప్రసక్తి తీసుకురాకు.
అది కాదండి.
That's all.
Post. చితికిపోయి చితికి చేరడానికి సిద్ధంగా ఉన్నవాడిని పలకరించేవాడు ఒకడు ఉన్నాడు అన్నమాట.
ఎక్కడి నుంచండి?
ఏమిటో భ్రమపడ్డాను కానీ నాకు వయసు అయిపోయిందిట, నీకు ఉద్యోగం చేయడానికి శక్తి లేదు, నీ స్థానంలో ఇంకో కుర్రాన్ని వేస్తున్నావు, నీ ఉద్యోగం తీసేశామని సేటు గారి దగ్గర నుంచి శ్రీముఖం. ఈ ఉన్న ఒక్క ఆసరా పోయింది. ఇక రోజులు గడిచేది ఎలాగో తెలియడం లేదు.
బాధపడకండి, నార పోసిన వాడే నీరు పోస్తాడు.
ఎప్పుడు మొక్క చచ్చాక?
ఆఫీస్కేనా? అన్నం తిని వెళ్ళరా.
ఇవాళ ఆఫీస్కి సెలవమ్మా, అలా బజార్ దాకా వెళ్ళొస్తాను.
ఇవాళ శుక్రవారం కదరా, సెలవేమిటి?
ఇవాళ మా ప్రొపరేటర్ గారు అమ్మాయికి నిశ్చితార్థం నాన్న, అందుకని మా ఆఫీస్కి సెలవిచ్చారు.
రాజశేఖరం కూతురుకా నిశ్చితార్థమా?
రే రే, ఏమిటో నువ్వు చేస్తున్న పని?
అయ్యగారు డ్రింక్ బాటిల్ చూసుకోమన్నారు.
డ్రింక్ బాటిల్స్ చూసుకోమంటే నువ్వు తాగమని కాదు, నలుగురికి పంచమని. ఇదిగో ఆ గట్టి మేళంతో మేళవించి నీ బుర్ర మీద శివతాను ఆడేయగలను, జాగ్రత్త. ఉండే అయ్యగారితో చెప్పు.
బాబా బాబా, అయ్యగారితో చెప్పొద్దు, అయ్యగారితో చెప్పొద్దు.
మరి నాకు ఒకటి ఒకటి
ఒకటి ఇవ్వాలా? అంబలు తాగేవాడికి మీసాలు ఎత్తేవాడు ఇంకొకడని ఇవ్వడం ఒకటి. తీసుకో, తీసుకోవా.
ఇవ్వవా?
నేను ఇస్తే ఇచ్చానంటా, నువ్వు తీసుకుంటే తీసుకున్నావని చెప్పొచ్చు. తీసుకో.
తీసుకుంటా బాబు.
ఓ నమస్తే నమస్తే. ఓ నమస్తే, thanks.
Hello.
Hello doctor, please come. Thank you very much that your come. కూర్చో బాబు, you are very important person. Sri
ఏరా శేఖర్, బాగున్నావా?
మేనేజర్
సార్
ఎవరెవరు వస్తున్నారో జాగ్రత్త చూసుకో. ఓకే బాబు, కమా రమ్మా.
అలా పక్కెళ్ళి కూర్చోండి.
నమస్కారం అండి. నమస్కారం. నమస్కారం అండి.
కూర్చోండి.
రండి అన్నయ్య గారు. రావదినా?
మేమింకా నీకు గుర్తున్నామా వదినా?
అదే మాటే పార్వతి, మిమ్మల్ని మర్చిపోవడం అంటే నన్ను నేను మర్చిపోవడమే. రండి అన్నయ్య గారు.
అక్కర్లేదులే అమ్మా, మాకు అర్హత లేదు, ఇక్కడే ఉంటాం.
అదేమిటి అన్నయ్య గారు, లోపలికి వచ్చి శశిని ఆశీర్వదించరు? రండి.
లక్ష్మి, నువ్వెందుకు అక్కడ? వెళ్ళమ్మాయి దగ్గరికి వెళ్ళా.
ఏరా శేఖర్, నేను ఇక్కడికి రావడం ఇష్టం లేకపోతే వెళ్ళిపోమని ఒక్క మాట చెప్పురా. అంతేగాని ఇలా చూసి చూడనట్టు నటించి అవమానించడం చాలా దారుణం రా. అఫ్కోర్స్ ఆహ్వానం లేకుండా రావడం తప్పే, కానీ నీ చిరకాల స్నేహితుడిగా ఈ ఒక్క అపరాధం క్షమించు.
ఎవరేమన్నారని నీ గింజుకోటు?
అన్నా బాగుండేదిరా, కానీ ఇలా నీచంగా చూస్తే మాత్రం భరించలేను. ఓడలు బళ్ళవుతాయి, బళ్ళు ఓడలవుతాయి. ఒరే శేఖర్, ఒకప్పుడు నేను ఇలా రంగు లైట్ల మధ్య ఖరీదైన బట్టల్లో వెలిగానని మర్చిపోకు.
జగన్నాథం, నలుగురు వింతగా చూస్తున్నారు. అయినా శుభకార్యం జరుగుతోటి ఏమిటి అల్లరి? పది మందిలో నా పరువేమవుతుందో ఆలోచించావా?
అంటే నాతో మాట్లాడడమే నీకు పరువు తక్కువ అన్నమాట.
ఫూల్లాగా మాట్లాడుకో. ఈ శేఖర్ ఎటువంటి వాడో తెలియదురా నీకు?
తెలుసును అనుకునే వచ్చాను రా, కానీ ఇవాళ ఇక్కడ కొత్త శేఖరాన్ని చూస్తున్నాను. డబ్బుకే తప్ప మనుషులకు విలువ అని శేఖరం కనిపిస్తాడు అనుకోలేదు.
నోర్మల్, నలుగురిలో నా పరువు తీయడానికి వచ్చావు అనమాట.
పరువా? నాతో మాట్లాడితే పోయే పరువు ప్రతిష్టలానివి. రే, ఆత్మని చంపుకొని మాట నిలబెట్టుకోలేని వాడు నువ్వు పరువు ప్రతిష్ట గురించి మాట్లాడు.
You shut up, rascal!
రేయ్, నీకు నీ కుటుంబానికి ఎంత సాయం చేశాను రా, అదంతా మర్చిపోయేవట్రా. ఇవాళ నా స్థితి దిగజారిపోయేసరికి నీ దృష్టిలో అంత హీనంగా కనిపిస్తున్నా అన్నమాట.
Jagannatham!
విన్నావా పార్వతి, నాతో మాట్లాడితేనే గౌరవం పోతుందిరా మీ అన్నగారికి. ఏమిట్రా నీ గౌరవం, వంశ ప్రతిష్ట వల్లకాడు. రేయ్, నీ కుటుంబ గౌరవం ఎంత మందాన ఉందో నాకు తెలుసురా. అదిగో అటు చూడు, ఆ ఇద్దరిలో నీ కూతురు ఎవరో నీకు తెలుసా?
అన్నయ్య,
What nonsense you are talking?
అన్నయ్య, ఇంకేం మాట్లాడకండి, మీకు దండం పెడతాను.
తెలియదురా. నీకే కాదు, కన్న తల్లికే తెలీదు, ఈ లోకానికే తెలీదు.
Scoundrel! ఏమిట్రా నువ్వు కూసేది? ఏమిట్రా నువ్వు కూసేది?
ఏమండి?
లక్ష్మి, ఏమిటి వీడనేది? ఏమిటి?
పాపం ఆవిడకేం తెలుసురా పిచ్చి ఇల్లాలు. నన్ను అడుగు, నేను చెప్తాను. ఆ ఇద్దరిలో ఒక బిడ్డ లక్ష్మి కడుపున పుట్టింది, ఇంకో బిడ్డ అదే రోజున అదే హాస్పిటల్లో కళ్యాణి అనే ఒక డాన్సర్ కడుపున పుట్టింది. ఎవరి బిడ్డ ఎవరో తెలియని పరిస్థితుల్లో ఇద్దరిని తన బిడ్డలుగానే పెంచుకుంటోందిరా. అడుగు అడుగు నటరాజు, ఆ కళ్యాణికి స్వయాన తోడబుట్టినవాడు. అతన్ని అడుగు, అతన్ని అడుగు రాని సంసారం.
No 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 friends, వాడికి నా మీద అసూయ, వాడికి నా మీద ద్వేషం, కోపం, పగ, దుగ్ధ. అందుకే అందుకే వాడు నోటుకొచ్చేటట్లు నా మీద చెబుతున్నాడు. వాడి మాటలు నమ్మకండి. Please don't believe him, please don't believe him, please please.
ఆ రోజు నీ భార్యకి పురుడు పోసిన డాక్టర్ కూడా ఇక్కడే ఉంది, ఆవిడ అడుగు తెలుస్తుంది.
Doctor, doctor, నిజం చెప్పండి. ఇదంతా అబద్ధం. నా దరిద్రం నోరు మూసుకునేలా చెప్పండి. మీకు ఎంత డబ్బు కావాలని ఇస్తాను, ఏం కావాలని ఇస్తాను. డాక్టర్, అటు చూడండి, నా బిడ్డల కన్నీళ్ళు నేను చూడలేను, నా బిడ్డల కన్నీళ్ళు నేను చూడలేను. డాక్టర్, tell me the truth, నిజం చెప్పండి ప్లీజ్ ప్లీజ్.
ఎలా చెప్తుందిరా నిజాన్ని అబద్ధం అని ఎలా చెప్తుందిరా? రే కార్చి చులాటి రహస్యాన్ని నా భార్యకి కూడా తెలియకుండా ఇన్ని సంవత్సరాలు నా గుండెల్లో ఎందుకు దాచుకున్నానో తెలుసా? నీ వంశ గౌరవం కాపాడడం కోసం. కానీ బుస కొట్టకపోతే పావుని తాడున నిలిపేస్తారని ఇవాళ నీ ఇంటి గుమ్మం తొక్కాక తెలిసిందిరా.
ఎంత పని చేశారన్నయ్యా.
ఆవేశాన్ని అణుచుకోలేకపోయానమ్మా, నన్ను క్షమించు. లక్ష్మి, నాకేదో అన్యాయం జరిగిపోయిందని కాదమ్మా నా బాధ. వాణ్ణి ఆవహించి కీలుబొమ్మను చేసి ఆడిస్తోందే ధనమదం. ఆ పిశాచం వదిలిపోవాలన్నమ్మా నా కోరిక. రే శేఖరం, ఇవాళ ఇందరిని ఇక్కడికి ఆకర్షించింది నీ మంచితనం కాదురా, నీ జేబులో తాండవం చేస్తున్న ధనలక్ష్మి కాలి మువ్వల శబ్దం రా. ఆ నాట్యం ఆగిపోయి ఆ శబ్దం వినిపించని రోజు ఒక్కడు ఒక్కడు నీ మొహం చూడడురా. దానికి ఉదాహరణ ఎవరో కాదు, నేను, నువ్వు. పద పార్వతి.
బాబు, అమ్మా,
రవి, ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం పద.
బాబు, బాబు, లక్ష్మి, ఎంత మోసం చేస్తావా?
అమ్మగారు.
బాబు గారు, అమ్మా, అయ్యగారు తుపాకీ తీసుకుంటున్నారు, వచ్చేయండి అమ్మా, వచ్చేయండి అమ్మా.
నాన్న, వద్దు నాన్న,
తప్ప తప్పుకోమని చెప్తాడు.
నాన్న,
తప్పే చెప్తుంటే
నాన్న, మేమిద్దరం నీ కూతురువే నాన్న. ఎవరో ఏదో కారు కూతలు కూశారని.
కారు కూతలు కావు, పచ్చి నిజాలు, చేతి నిజాలు. My God, నా రక్తనాళాలు బ్రద్దలైపోతున్నాయి, నా గుండె పగిలిపోతుంది. మీ ఇద్దరిలో నా రక్తం పంచి పుట్టిన బిడ్డ ఎవరో తెలియకుండా అనుక్షణం చచ్చే కంటే ఒకేసారి చావటం మేలు, ఒకేసారి చావటం మేలు. ఒరే లింగయ్య, లింగయ్య, పాపిష్టిదాను, అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను పదహారేళ్లుగా మోసం చేస్తావా? పరువు ప్రతిష్టలకు పెట్టింది పేరైనా నిప్పు లాంటి నా వంశాన్ని భ్రష్టం చేస్తావా? నీ ముఖం చూస్తే పాపం.
లేదండి, ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను, మిమ్మల్ని మోసం చేయాలని కాదండి నేను నిజాన్ని దాచింది. మన వంశ గౌరవాన్ని నిలపాలనే ఈ అగ్నిగుండాన్ని నాలోనే దాచుకున్నానండి.
ఆఫ్టర్ ఆల్ పరాయి వాడు ఆ జగన్నాథం గారికి తెలిసిన విషయం నా దగ్గర రహస్యంగా దాస్తావా? నా దగ్గర రహస్యంగా దాస్తావా? My God, రేపటి నుంచి నలుగురిలోనే ఎలా తలెత్తి తిరగలను? వాళ్ళ కళ్ళల్లో మెరిసి ఈ ఎగతాళిని అవహేళనని ఎలా తట్టుకోగలను? ఎలా తట్టుకోగలను? ఈ సంగతి ఆ రోజే తెలుసుంటే హాస్పిటల్లోనే ఆ పసిబిడ్డలిద్దరినీ నా చేతులతోనే.
ఆ భయంతోనే చెప్పలేదండి. లేక లేక కలిగిన సంతానాన్ని వదులుకోలేక పెదవిప్పలేదండి. మనకి కవలలు పుట్టారన్న అబద్ధం నేను చెప్పలేదండి. ఆ దేవుడు అసలుతో పాటు వడ్డీ కూడా ఇచ్చాడు లక్ష్మి అని మురిసిపోతున్నా మీకు ఆ దారుణాన్ని ఎలా చెప్పగలనండి? నేనే కాదు, ఆ స్థితిలో ఉన్న ఏ ఆడది చెప్పలేదు.
అవును బాబు గారు, పిల్లల మీద మమకారంతో అమ్మగారి నిజాన్ని బయట పెట్టలేదు.
ఏరా నాట్యాచార్య, నువ్వు ఈ నాటకంలో భాగస్వామే కదరా. కమాన్, వెళ్ళు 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 బయటికి.
బాబు గారు, పిల్లల్ని వదిలి
నోర్మోయ్, ఎన్నాళ్ళు ఈ రహస్యం బయట ప్రపంచానికి తెలియకూడదని కదరా నా భార్య నీకు తిండి పెట్టి పోషించింది. ఇవాళ లోకం లోకానికి చాటింపోయిన తర్వాత ఇంటిలో ఇక్కడ పో, నేను చూసిన రక్తం మరిగిపోతుంది. పో బయటికి పో.
నాన్న, మావయ్యని వెళ్ళగొట్టకు నాన్న.
Shut up. అవును, మీ ఇద్దరిలో ఒకరికి వీడు మేనమామ కదూ? ఇదిగో, మీలో ఎవరికి వీడంటే ఎక్కువ మమకారం ఉంటుందో వాళ్ళు వీడితో వెంటనే వెళ్ళిపోవచ్చు. Come on, decide and get away, decide and get away. Come on, quick.
వద్దు బాబు గారు, వీళ్ళలో నా మేనగోళ్ళు ఎవరో నాకే తెలియదు. ఒకటిగా కలిసి బ్రతుకుతున్న వీళ్ళిద్దరినీ వేరు చేయటం కంటే నేనే సంతోషంగా వెళ్ళిపోతాను బాబు గారు, వెళ్ళిపోతాను.
మావయ్య,
అవును, వెళతాను. ఇంతకాలం మీ మీద ప్రేమతోనే నేను ఇక్కడ ఉంటున్నాను అనుకున్నారా? కాదు, మీరు పెట్టే తిండి కోసం, మీరిచ్చే డబ్బు కోసం.
బాబు.
అమ్మ, చిన్నప్పటి నుంచి నాకు అమ్మ ప్రేమ అంటే ఏమిటో తెలియదు. మీలో మా అమ్మను చూసుకున్నాను. ఆదరించి అన్నం పెట్టిన అన్నపూర్ణ. మీకు తొందరలోనే మనశ్శాంతి కలగాలని వెయ్యి దేవుళ్లకు మొక్కుకుంటున్నానమ్మా. వస్తాను బాబు గారు. మీరు ప్రాణాలు తీసుకున్నంత మాత్రాన పోయిన మీ పరువు తిరిగి రాదు. మీ బిడ్డ ఎవరో తేలదు.
చాలేవా, నీతులు వల్లించకని పో బయటికి. All of you get out, get out, get out.